శ్రీమద్ రామాయణము గేయరూపము బాలకాండము. రామకథ మధురం సీతారామ కథామరం. దుష్టులను దునుమాడి శిష్టులను రక్షించిన కథ ఇది. రామకథ మధురం సీతారామ కథ అమరం. వాల్మీకి అని ముని పుంగవుడు నారద మౌనిని కలసెనుగా. నారద మహర్షి ప్రేరితమునత రామాయణమును వ్రాసెనుగా. రామకథ మధురం సీతారామ కథామరం. భరతఖండమున కోసలమనునొక దేశము కలదు పొందికగా. అందు అయోధ్య నగరమును ఏలెను దశరథ మహారాజు. రామకథ మధురం సీతారామ కథామరం. దశరథునకు కౌసల్య సుమిత్ర కైకేయి అని మూవురు భార్యలు. వారికి కలిగిరి కుమరులు నల్వురు రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామకథ మధురం సీతారామ కథామరం. 16 ఏండ్ల వయసున రాముని లక్ష్మణుని తన వెంట పంపుమని యాగరక్షణకు అవసరమని ముని విశ్వామిత్రుడు కోరె దశరథుని. రామకథ మధురం సీతారామ కథ అమరం. వశిష్ఠ మహర్షి యానతి మేరకు దశరథుడు తన పుత్రులిరువురను పంపెనడవికి యాగరక్షణకు విశ్వామిత్రుని ముని వెంట. రామకథ మధురం సీతారామ కథ అమరం. తాటకాదులను అంతము చేసి మునియాగమును రక్షణ చేసి బలయతి బలయను విద్యలు నేర్చి విశ్వామిత్రుని దీవెనలందిన రామకథ మధురం సీతారామ కథ అమరం. మిథిలా నగరము నేలు జనకునకు బిడ్డలు లేరని దుఃఖముండెను. నాగటి చాలున దొరికిన సీతను ప్రేమగా పెంచెను కన్న బిడ్డవలె. రామకథ మధురం సీతారామ కథ అమరం. కాలము చల్లగా సాగుచుండగా జనకుని సతి సునయన దేవికి ముచ్చట గొలిపే ముద్దు బిడ్డగా ఊర్మిళాదేవి జనియించెనుగా. రామకథ మధురం సీతారామ కథ అమరం.
జనకుని తమ్ముడు కుశధ్వజునకు బిడ్డలిద్దరు కలిగిరి ముద్దుగా. ఏండ్లు గడవగా బిడ్డలందరూ ఎదుగుచుండిరి ముద్దు ముద్దుగా. రామకథ మధురం సీతారామ కథ అమరం. అందాలులికే చక్కని చుక్కలు సీత ఊర్మిళ మాండవి శృతకీర్తి ఆటల నడుమ పాటల నడుమ కన్నెలయిరి కనుల పండుగగా. రామకథ మధురం సీతారామ కథ అమరం. సీతకు పెండిలి చేయగ జనకుడు స్వయంవరము చాటించెనుగా. సీతకు పెండిలి చేయగ జనకుడు స్వయంవరము చాటించెనుగా. సీతకు రాముడు తగిన వరుడని విశ్వామిత్రుడు తలచెనుగా. రామకథ మధురం సీతారామ కథ అమరం. రామలక్ష్మణుల వెంట నిడుకొని మహర్షి మిథిలకు పయనమాయగా మార్గమధ్యమున గౌతమ ముని సతి అహల్య శాపము బాపె రాముడు. రామకథ మధురం సీతారామ కథ అమరం. సంతోషముతో రాజకుమారులు మిథిలా నగరము చేరిరిగా. శివధనస్సును విరిచి రాముడు సీతను చేపట్టెనుగా. రామకథ మధురం సీతారామ కథ అమరం. లక్ష్మణుడు భరత శత్రుఘ్నులకు ఊర్మిళ మాండవి శృతకీర్తులను ఇచ్చి ఘనముగా పెండ్లి చేయగా పెద్దలందరూ దీవించెరిగా. రామకథ మధురం సీతారామ కథ అమరం. సీతారాముల కళ్యాణం సీతారాముల కళ్యాణం లోకాలకు అమితానందం. చూచిన వారికి చూడముచ్చట విన్న వారికది వీనుల విందు. ఆనందమానందమాయనే పరమానందమానంద మాయనే. ఆనందమానందమాయనే పరమానందమానంద మాయనే. సీతారాముల కళ్యాణం మన సీతారాముల కళ్యాణం. ఆనందమానందమాయనే పరమానందమానంద మాయనే. మంగళకరముగ వివాహ వేడుక ముగిసిన పిమ్మట నవదంపతులు బంధువర్గముల వెంట నిడుకొని అయోధ్యాపురముకు పయనమాయగా. రామకథ మధురం సీతారామ కథ అమరం.
మార్గమధ్యమున పరశురాముడు పరుషవాక్కులతో రాముని చేరగా పరశురాముని గర్వమునణచి పెద్దల మన్ననలందె రాముడు. రామకథా మధురం సీతారామ కథామరం. రాజకుమారులు రాకను తెలిసి అయోధ్యాపురము అందాలులికే క్రొత్త కోడండ్ల చేరికతో కళకళలాడెను రాజభవనము. రామకథా మధురం సీతారామ కథామరం. ఆదియునంతము లేని కాలము చల్లగా మెల్లగా జరుగుచుండగా హాయిగొలుప నవ దంపతులకు ప్రతినిత్యము ఒక పండుగాయగా. రామకథా మధురం సీతారామ కథామరం. దుష్టులను దునుమాడి శిష్టులను రక్షించిన కథ ఇది. రామకథా మధురం సీతారామ కథామరం. ముని వాల్మీకి వ్రాసిన రామాయణమునందిది ప్రథమ కాండము బాలకాండమని పేరుగాంచినది సర్వాభీష్టములిచ్చునది. రామకథా మధురం సీతారామ కథామరం. సీతారాముల అనుగ్రహమును కోరి జగన్మోహనుడు వ్రాసిన రామాయణమును నాది కావ్యమును బాలకాండమిది గేయ రూపము. రామకథా మధురం సీతారామ కథామరం. రాముని మనసున నిలిపిన వారు రామచరితమును చదివిన వారు రాముని గానము చేసిన వారు ధన్యులు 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 వారు. రామకథా మధురం సీతారామ కథామరం. రామకథా మధురం సీతారామ కథామరం. రామకథా మధురం సీతా రామ కథామరం.